Monetization అవ్వకుండానే యూట్యూబ్ నుంచి మనకు మనీ వస్తుందా? మానిటైజేషన్ అవ్వకుండానే మనకు ఇన్కమ్ ఎలా వస్తుంది అనేది చాలా మంది డౌట్ అయితే ఉంటుంది. ఈ టాపిక్ ఏంటంటే మానిటైజేషన్ అవ్వకుండానే మన ఛానల్ కి అమౌంట్ అనేది వస్తుందండి. ఇది ఎస్టిమేట్ అమౌంట్ అండి. మనం చేసే ప్రతి వీడియోకి ఎంత అమౌంట్ వస్తుంది అనేది ఎస్టిమేట్ అమౌంట్ అన్నమాట. నిజంగానే వస్తుంది, అది ఎస్టిమేట్ అమౌంట్ అండి. ఎస్టిమేట్ అమౌంట్ అంటే ఏం లేదంటే మనం చేసే వీడియోస్ కి ఎంత అమౌంట్ వస్తుంది అనేది చూపిస్తుంది. కాకపోతే ఈ అమౌంట్ మనకు రాదు. మనకు వచ్చే అమౌంట్ మానిటైజ్ అయిన తర్వాత ఇది వచ్చే అమౌంట్ అంతా యూట్యూబ్ వాళ్ళకి వెళ్ళిపోతుందండి. ఎప్పుడైతే మనకు మానిటైజేషన్ అవుతుందో అప్పుడు అనేది మనకు మనీ అనేది యాడ్ అవుతుంది. కానీ మనకు ఎస్టిమేట్ అమౌంట్ అనేది కనిపిస్తుందండి, మనం చేసే ప్రతి వీడియోకి ఎంత అమౌంట్ వస్తుంది అనేది. ఓకేనా? ఆ అమౌంట్ మనకు కనిపించడం వల్ల మనకు ఇంకా ఎక్కువ వీడియోలు చేయాలనే ఆలోచన అయితే వస్తుందండి. మనం నెగిటివ్ లోకి వెళ్ళిపోకుండా పాజిటివ్ లోకి వస్తాం అనమాట. చాలా మంది ఛానల్ స్టార్ట్ చేసి గ్రో అవ్వట్లేదని ఛానల్ ని డిలీట్ చేసేస్తారండి, నెగ్లెక్ట్ చేసేస్తారు, పట్టించుకోరు. అలాంటప్పుడు మనమైతే మనకు అసలు మనం చేసే వీడియోస్ కి అమౌంట్ వస్తుందా లేదా తెలుసుకుంటే ఈజీగా అయితే చేసేయచ్చు. మనకి ఇంట్రెస్ట్ కూడా వస్తుందండి చేయాలని. ఓకేనా? నేను లాంగ్ వీడియో కూడా చేశానండి. ఒకసారి వెళ్ళి నా వీడియోని చెక్అప్ చేయండి, నేను కింద ట్యాగ్ చేస్తాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నా అలాంటి చిన్న ఛానల్ సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. Bye bye.